అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మనీ మోటివేషన్ విషయంలో నేను చెప్పబోయేది అది కాకుండా శుక్రవారం నియమాల్లో కూడా ఒకటైనదండి. ఇది ఏంటంటే, మనం శుక్రవారం పూజ చేసేటప్పుడు అమ్మవారికి తెల్లని పదార్థాలు అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి, అంటే లక్ష్మీదేవికి, సో తెల్లని పదార్థాలతో తయారు చేసిన స్వీట్స్ని పెట్టండి. అలాగే మీకు ఆర్థిక పనులు జరగాలన్నా కూడా ఈ వైట్ స్వీట్స్ అనేది పంచిపెట్టండి. మీకు ఏదే ఒక వ్యవహారం జరగాలన్నా, అడ్డంకులు ఎదురొస్తూ ఉంటే కూడా అలాంటి వాళ్ళకి కూడా కానీ, లేదా అయినంత వరకు ఇళ్ళ ఇంటికి కానీ ఎక్కడికి మీరు స్వీట్లు పంచాలనుకున్నా కూడా వైట్ స్వీట్ పంచితే మీకు అన్నీ పాజిటివ్గానే రిప్లై అనేది వస్తుంది. సో ఈ మనీ మోటివేషన్ విషయంలో ఇది కూడా ఒకటండి. శుక్రవారం పూజకి పెట్టేనైనా సరే, లేదా ఎవరికైనా ఇవ్వాలన్నా సరే వైట్ స్వీట్స్ని అయినంత ఇవ్వండి. Thank you thank you for watching.